ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కామెంట్ చేయండి. Just 650 free shipping. మంచి గ్రీన్ కలర్ అండి, cut work sari, crunchy silk అండి ఫ్యాబ్రిక్ అయితే. మంచి green colour cut work sari అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది sari. And red colour blouse అండి. Green and red combination super అంటే సూపర్గా ఉందండి. శారీ వేర్ చేస్తే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వేర్ చేస్తే మాత్రం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping.
ఇంత మంచి కట్ వర్క్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. Green and red combination, just 899 free shipping అండి. శారీ వేర్ చేస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్లీజ్ ఎవరున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా మాత్రం హైడ్లో ఉండకండి. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ మేడం. మంచి కంచిపట్టు చీర అండి. కంచిపట్టు చీర చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే.